నా మిత్రుడు, నాకు శిష్యుడు లాంటి వయోవృద్ధుడు, ఆ Brahmanandam న్ని తన కోసంగా నేను రావటం అనేది ఇది నాకు సంతృప్తి.
చైల్డ్ ఆర్టిస్ట్గా చైల్డ్ ఆర్టిస్ట్గా ఇస్తానన్నాడు.
ఎవరి అబ్బాయి? అవును.
ఇప్పుడు మళ్ళీ వృద్ధుడు.
ఏ నేను కుర్రోడు వచ్చి డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్, మాట్లాడు, సీరియస్గా మాట్లాడతాను. అట్లాంటి ఇట్లాంటి హీరోని కాను నేను అంటూ చార్లీ చాప్లిన్ గెటప్ వేసుకుని ఒక దిమ్మ మీద ఉంటుంది. అక్కడ అసలు టెన్షన్గా ఉంది, ఎందుకంటే అది చిన్న కోన్ షేప్లో ఉంటుంది. అక్కడ నిలబడి డ్యాన్స్ చేస్తున్నాను, జంధ్యాల గారు చూస్తున్నారు. ఎవడో ఒకడు ఇక్కడ ఉండి ఎర్రిమోహం వేసుకుని విజిల్ వేసేసి ఏ అన్నాడు. చాలా యాక్షన్ అన్నారు. Brahmanandam పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఈలోగా మేము చేసిన సీన్ మేము చేసిన తర్వాత కట్ సార్ వెళ్ళిపోదాం అన్నారు. అని ఇంకా వస్తూనే ఉన్నాడు. మేము కెమెరా తీసుకుని వెళ్ళిపోయాం. అక్కడికి వచ్చి ఆగిన తర్వాత ఎవరు లేరు అక్కడ. ఇలా చూస్తాడు ఎరుజుపులు. సార్ అదేంటి సార్, నేను నన్ను రమ్మన్నారు, అంత వెళ్ళిపోయారండి సార్. రన్నింగ్ క్యారెక్టర్ అయ్యా ఇది అయిపోయిందిగా అన్నాడు. రన్నింగ్ క్యారెక్టర్ ఇదే సార్, సినిమా అంతా రన్ ఉంటుందేమో అనుకోండి, అంటే త్రూఅవుట్ క్యారెక్టర్ రన్నింగ్ క్యారెక్టర్ అంటాం, అది అనుకున్నాను సార్ అని అని ఆ చొక్కా రంగు ఏమేశారో మొహంలో అదే కనిపించింది, ఆ ఎరుపుదనం.